సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం వల్లభాపురం హైవే దాబా వద్ద మహిళా అఘోరి హల్చల్ చేసింది. టిఫిన్ కోసం అఘోరి అక్కడ ఆగి ఉండడం చూసి ఒక తాగుబోతు అక్కడికి సెల్ఫీ కోసం వచ్చాడు. తాగి ఉండడంతో సెల్ఫీ అతనితో దిగలేదు. దీంతో అఘోరితో ఘర్షణకు దిగాడు. ఇద్దరి మధ్య తోపులాట జరిగింది. క్షమాపణ చెప్పేదాకా కదిలేది లేదని భీష్మించుకొని కూర్చుంది అఘోరి. అఘోరిని చూసేందుకు భారీగా గుమిగూడారు జనం.
ఎందుకంటే అమ్మా అసలు మీ సమస్య ఏంటంటే మేము తెలవాలి అసలు దేనికి మేము ఒక నిమిషం, ఒక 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 నిమిషం ఒక నిమిషం.
సమస్య ఇక్కడ ఏం లేదు నాన్న,
ఎందుకంటే మీరు అంటే మిమ్మల్ని బాధ పెట్టే కాదు, మీరు ఎందుకు బాధపడుతున్నారు అనేది మేము తెలుసుకుంటున్నాం అంతే.
కంపల్సరీ నానా.
అదే ఎందుకంటే మీ ఒక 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 ఒక
ఇక్కడ జరిగింది ఏం లేదు నాన్న, ఓకేనా?
చెప్పండి, ఏం జరిగింది?
నాకు వచ్చి
వీడియో వస్తుంది, వీడియో అమ్మ వీడియో వస్తుంది చూడు, దాంట్లో వీడియో వస్తుంది.
చెప్పండి.
నాకు వచ్చి క్షమాపణ చెప్తే నేను వెళ్ళిపోతా, అంతకుమించి నేను ఏం చేయలేదు.
అసలు ఏం ఏం జరిగింది చెప్పండి.
ఎవరైతే నా మీద దాడి దిగారో వాళ్ళని తీసుకొచ్చి పోలీసు వాళ్ళు కొద్దిగా క్షమాపణ చెప్పిస్తే నేను వెళ్తా. అప్పటి వరకు ఇలాగే ఉంటుంది. ఇంకా అరయకపోతే నా మీద దాడి అవసరమా?
ఏం.
ఓన్లీ ఒక ఫోటో గురించా? ఫోటో ఇప్పుడు మీరున్నారు, మీరు ఒక ఏదన్నా ఒకటి అనుకో, నువ్వు ఫోటో నీకంటూ కొన్ని ప్రైవేసీ ఉంటాయి, నువ్వు ఇవ్వకపోతే నీ మీద దాడి తిరిగితే నేను ఎలా ఉంటుంది? అవసరమా? అంబులెన్స్ అని పిలిపించుకొని ట్రీట్మెంట్ చేయించుకున్నాను, అవసరమా? నా జీవితంలో ఫస్ట్ టైం ట్రీట్మెంట్.
ఇప్పుడు పోలీసు వాళ్ళు అనేది కూడా ఏంటంటే సదరు వ్యక్తిని ఏం తెలియజేయబట్టి వాళ్ళని మేము ఎవరు కూడా గుర్తించలేము. ఈ ఒక్కసారి వాళ్ళ మీద మీరు వినమ్మా, నా మాట వినండి, నా మాట నా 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 మాట వినమ్మా ఒక్కసారి, ఎందుకంటే మీరు అందరు చెప్పి.
నానా నానా వాళ్ళే ఇక్కడికి వస్తారు. నేను నేనేమంటున్నా, జై శ్రీ కాళీ మాత్రే నమః. తిన్నావా? దా బేటా.
ఏమైనా ప్రెస్ ఉందా? ఏమా ఏ జరగండి మీరు, జరగండి మీరు. అమ్మ ప్రెస్ మీట్ ఏమైనా ఇస్తారా మీరు?
అయిపోయింది సార్ ఇవ్వడం కూడా.
అయిపోయిందా?
అయిపోయింది.
ఇంతమంది.